తెలంగాణ శ్రేయస్సు కోసం మాతృ సంస్థను వీడి కేసీఆర్ వెంట నడిచారన్నారు కె కేశవరావు. రాజకీయ యాత్రలో సొంత గూటికి చేరాల్సిన సమయం వచ్చిందన్నారు. దేశ ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉంది. congress party వెంట ప్రయాణం అవసరంగా భావించి నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. తెలంగాణ ఏర్పాటు పునర్నిర్మాణంలో కేసీఆర్ తో కలిసి పనిచేయడం సంతోషాన్ని ఇచ్చింది అంటున్న కేకేతో మా political bureau chief Srinivas face to face.
Senior రాజకీయవేత్త, జర్నలిస్ట్ నేపథ్యంతో రాజకీయాల్లోకి వచ్చి సుదీర్ఘకాలంగా ప్రజాసేవలు అందించినటువంటి నేత, రాజ్యసభ సభ్యులు కె కేశవరావు మనతో ఉన్నారు. సార్, ప్రస్తుతం పార్టీలో ఒక చర్చనీయాంశంగా మారింది, మీరు మళ్ళీ సొంత గూటికి వెళ్తున్నారని. ఏంటి, ఏ నేపథ్యంతో మీరు ఈ నిర్ణయం తీసుకున్నారు?
ఈ చర్చనీయం అంటే ఎందుకు కావాలా? మీతో చర్చ ఏముంది? ఇప్పుడు మీరు క్వశ్చన్ అడిగితే అది ఎక్కడ పోతారు? ఇంటికే కదా పోతారు. అట్లనే 55 ఏళ్ళు పార్టీలో ఉండి 10 ఏళ్ళు తెలంగాణ కావాలని కోరుకొని ఎజిటేషన్ చేసి తెలంగాణ తెచ్చి కేసీఆర్ గారి నాయకత్వంలో చాలా పెద్ద డెవలప్ చేసి అయిపోయింది. ఏది ఇప్పుడు నాకు 85 అయింది. ఇక ఇంటికి పోకుండా ఎక్కడ పోవాలంటారు? రోడ్డు మీద పడుకోమంటారా? కథం.
అంటే తెలంగాణ రావడంలో చాలా కీలక పాత్ర వహించారు, ఆ తెలంగాణ పునర్నిర్మాణంలో కూడా భాగమయ్యారు. అయితే ఈ నేపథ్యంలో మీరు ఎదుర్కొన్నటువంటి అనుభవాలు ఏంటి?
అనుభవాలు చాలా ఉన్నాయి. తెలంగాణ ఏ తీరుగా అయితే డెవలప్ అయిందో ఈ దేశంలోనే వేరే రాష్ట్రం కాలేదు. We have done very great. So we should, మన అందరం కేసీఆర్కి కృతజ్ఞతలు తెలుసుకోవాలా, ఆయన అభినందించాలా. అంత డెవలప్ చేసిండ్రు. బీఆర్ఎస్ పార్టీని కూడా చేయాలా, అందరు వర్కర్స్ కరెక్ట్ చేసిండ్రు.
అంటే బీఆర్ఎస్ కష్టకాలంలో ఉంది, ఈ టైంలో వెళ్ళిపోవడం ఎంతవరకు సమంజసం అనే ఒక వాదన వస్తుంది ఆ పార్టీ నుంచి, దాన్ని ఎట్లా చూస్తారు?
నాకు అర్థం కాదు. ఆల్ రైట్, బీఆర్ఎస్ వాళ్ళకి కష్టకాలం ఉంది, కాంగ్రెస్ కష్టకాలం లేదా? నాకు మీరు 10 ఏళ్ళు నాకు ఇది ఇచ్చిండ్రు, షెల్టర్ ఇచ్చిండ్రు. నాకు 55 ఏళ్ళు ఇచ్చిన వాళ్ళు ఎవరు అంటూ ఉన్నారు మీరు 10 ఏళ్ళు పోస్టులు చూస్తున్నారని. ఏ పోస్టులు ఇచ్చిండ్రు? నేను ఎమ్మెల్సీ 2 సార్లు, 3 సార్లు మినిస్టరు, ఒకసారి లెజిస్లేటివ్ కౌన్సిల్ చైర్మను, ఒకసారి రాజ్యసభ మెంబరు, ఒకసారి సిడబ్ల్యూసి మెంబరు, 4 రాష్ట్రాలకు ఇన్ఛార్జ్. ఈ దేశంలో ఎవ్వరికి కూడా ఇన్ని పోస్టులు నాకు ఇచ్చింది కాంగ్రెస్. దాన్ని ఎదురుగా నువ్వు ఇచ్చింది ఒక రాజ్యసభ, అది కూడా ఇచ్చినావు, నువ్వు ఇచ్చినావు. అంతకుముందు కాంగ్రెస్ వాళ్ళు సెకండ్ ఓటుతో గెలిచిన. కాబట్టి పోస్టులు ఇవ్వడం అని కాదు నాయన, అదొక ఉద్యమంలో జాయిన్ అయినా. కేసీఆర్ ఒక ఉద్యమకారుడుగా, నేను ఒక ఉద్యమకారుగా దీంట్ లోపల వర్కింగ్ కమిటీ లోపల డిఫర్ అయ్యి తెలంగాణ కావాలని కోరుకుంటూ, తెలంగాణ ఇవ్వకపోతే పార్టీ ఇడుస్తా అని చెప్పుకుంటూ, తెలంగాణ గురించి పార్టీ ఇడవడం వచ్చింది, తెలంగాణ వచ్చేసింది. తెలంగాణ వచ్చేసే 5 ఏళ్ళకే పోవాలా, కానీ ఒక డెవలప్మెంట్ అవుతూ ఉంది, ఎందుకు చేయాలని చూరుకున్నా. ఇప్పుడు కాంగ్రెస్ ఇంతకన్నా పెద్ద కష్టాలలో ఉంది. It is fighting for democracy. Democracy crisis today. ఇవాళ నా ఎదురుగా రెండు కనపడ్డప్పుడు నాకు ఆ డెమోక్రటిక్ ఇన్స్టిట్యూషన్స్ చాలా ఇంపార్టెంట్ కనపడుతున్నాయి.
అంటే దేశంలో మరొకసారి మోడీ అధికారంలోకి వస్తున్నారు అని ఒక చర్చ జరుగుతుంది. అది సాధ్యమా? 400 సీట్లు దాటుతాయంటున్నారు ఎన్డీఏకు ఈసారి. అది పరిస్థితులు ఎట్లా ఉన్నాయి? ఒక సీనియర్ జర్నలిస్ట్గా, ఒక రాజకీయవేత్తగా ఎట్లా విశ్లేషిస్తారు?
ఇట్లాంటి విశ్లేషణ ఉండకూడదు, ఎందుకంటే మనం ఇష్టం వచ్చినట్టు చెప్పుకోవడం వద్దు. Unless you have studied them. Journalist అంటే స్టడీ చేస్తారు, వాళ్ళు సర్వే చేస్తారు. నేను సర్వే చేయలేదు, కానీ అప్పటికి బీజేపీ వస్తుంది అనేటి ఒక పర్సెప్షన్ ఉన్నది పీపుల్ లోపల.
ఇప్పుడు కష్టకాలంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి మీ అనుభవం ఎట్లా కాబోతుంది?
సమయం చెప్తుంది కదా, సమయం చెప్తుంది. చూడు, నాకు అంత పెద్దగా మీకున్నంత బలం ఇప్పుడు లేదు, ఆ వయసు నాకు లేదు, వేరే ఎన్న లేదు. ఎంత శక్తి ఉంటుందో ఆ శక్తితో ఒకటి చేయగలిగితే, వాళ్ళు కోరుకుంటే అది చేద్దాం మనం.
అంటే ఎప్పుడు చేరబోతున్నారు? పార్టీలో ఏమైనా నిర్ణయించారా తేదీలు? ఎవరి సమక్షంలో ఉంటుంది?
సార్, ఈ సమక్షాలు ఉండవు సార్. నేను ఈ సమక్షాలు బిలీవ్ చేసేటట్టు కాను. పార్టీలో నేను కాంగ్రెస్ మనిషిగానే గత 5 సంవత్సరాల నుంచి బిహేవ్ చేస్తున్నా. ఇప్పుడు ఒక ఫార్మలైజ్ చేయడానికి ఒక 2-3 దినాలు చెప్పి జాయిన్ అయిపోతాం.
అంటే కేసీఆర్ తీసుకున్న పలు నిర్ణయాలు వివాదాస్పదమైనవి. ఆయన ఆ నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒక సీనియర్ రాజకీయవేత్తగా మీరు ఏమైనా సమాధానం అంటే సూచనలు ఇచ్చే ప్రయత్నం చేస్తే ఆయన రిసీవ్ చేసుకున్నారా? ఎట్లా ఉండేది?
అవన్నీ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన కష్టాలలో ఉన్నాడని మీరు అనుకుంటున్నారు కానీ ఎవరు అనుకుంటం లేదు. పార్టీ ఓడినంత మాత్రాన పార్టీ పోయింది దేశం నుంచి అనుకోవడం కూడా మీ తప్పే. పార్టీ ఒకటి పోయింది, గెలుపు ఓటమి ఉండనే ఉంటే సహజం, పాలిటిక్స్లో జరుగుతుంది. ఆయన దాన్ని కరెక్ట్ చేసుకుంటున్నాడు.
Thank you. ఇది మొత్తం మీద రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజము. అంత మాత్రాన పార్టీ అంతర్ధానమైందని అనుకోవడానికి వీల్లేదు. ఇప్పుడు ఇక్కడ బీఆర్ఎస్ను చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ కంటే ఎక్కువ కాంగ్రెస్ కష్టకాలంలో ఉంది. నాకు పూర్వాశ్రమం మొత్తము అండగా నిలిచింది congress party. నేను సొంత గుట్టికి వెళ్ళాలనుకున్నా కాంగ్రెస్ రెండు అంశాలు నా ముందుకు వచ్చినప్పుడు కాంగ్రెస్ తన ప్రాధాన్యతను ఎంచుకున్నాను. మొదటి నుంచి నేను పుట్టి పెరిగిన కాంగ్రెస్లో చివరిలో నేను అక్కడికి ఉండాలనుకున్నా, అదే నా నిర్ణయం, అంతే తప్ప వేరే విషయాలు ఏం లేవు. తెలంగాణ భాగస్వామ్యంలో నిర్మాణంలో భాగం కావాలనుకున్నా అయ్యాను. ఆ తర్వాత నా సొంత గుట్టికి వెళ్తున్నాను. ఈ రాజకీయ యాత్రలో నా చివరి మజిలీ కాంగ్రెస్ మాత్రమే అని రాజ్యసభ సభ్యులు కె కేశవరావు చెప్తున్న పరిస్థితి.
చెప్పండి, ఎవరు
వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస్తో Siti Vision Hyderabad.
చెప్పండి, మాట్లాడుతున్నారు, చెప్పండి చెప్పండి చెప్పండి.
Over to studio.